రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B News Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో చూసుకోవచ్చు, haryana హిసార్ డిస్టిక్ నుంచి పంపించారండి. జ్యోతి dairyfarm వాళ్ళు మనకి ఈ వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారండి. చూసుకోవచ్చు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఇప్పుడు కనబడుతున్న లోడ్ అయితే విజయవాడకైతే లోడ్ అవుతుందని చెప్పారు. పది గేదెలు అయితే లోడ్ అవుతున్నాయంట విజయవాడకి, ఆంధ్రప్రదేశ్. ఇక్కడ మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్నా కూడా వాళ్ళకైతే కాల్ చేసి WhatsApp video call కూడా చేసి నేరుగా వెళ్ళైతే రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకుని తీసుకోమని చెప్తున్నారు వాళ్ళు. అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయంట. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. జ్యోతి dairyfarm వాళ్ళు హిసార్ haryana నుంచి మనకి వీడియో పంపించారండి. రేటు విషయానికి వస్తే లక్ష ఇరవై ఐదు వేల నుంచి లక్ష నలభై ఐదు వేల వరకు ఉంటాయని చెప్పారండి. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేటు ఉంటుందండి. ఎక్కడైనా కూడా మనకైతే డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు కూడా వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వాళ్ళకి జ్యోతి dairyfarm వాళ్ళకి కాల్ చేసి మాట్లాడుకోండి. అట్లాగే మీరు అక్కడ వెళ్ళినప్పుడు అయితే కంపల్సరీగా కూడా ఉండాలి. అక్కడ రెండు పూటలు కాదు మూడు పూటలు పాలు చెక్ చేసుకోవాలి. పాలు చెక్ చేసుకున్న తర్వాతనే మీరైతే కొనుగోలు చేయాలి. స్వయంగా మీరు పాలు పిండి చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు. రేట్ అయితే ఫిక్స్ ఏమి ఉండవండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. అందుకోసమనే గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతును వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. మీకు ఒకవేళ తెలియకపోతే మాత్రం తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళండి. అట్లాగే హిందీ లాంగ్వేజ్ వచ్చిన రైతును కూడా తీసుకెళ్ళాలి. ఎందుకంటే వాళ్ళతో మాట్లాడాలంటే వాళ్ళకి హిందీ ఇంగ్లీష్ మాత్రమే వస్తుందండి, telugu అయితే వాళ్ళకి రాదు. కాబట్టి మనం హిందీ తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళి జాగ్రత్తగా కొనుగోలు చేయండి. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కాదు. పన్నెండు లీటర్ నుంచి పదహారు లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అని చెప్పారు. వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి, దగ్గరుండి చూసుకోవాలండి. డబ్బులు పెట్టేది మీరు కాబట్టి మీరు దగ్గరుండి చూసుకోండి. మేము ఓన్లీ ఇక్కడ ఉన్నాయని మాత్రమే చెప్తాం. వీడియోస్లో మాత్రం ఇక్కడ బఫెలోస్ ఉన్నాయని మాత్రం చెప్తాం, మీరు చూసుకోవాలి అది. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే జ్యోతి dairyfarm వాళ్ళు మనకు haryana హిస్సార్ డిస్టిక్ నుంచి మనకి ఈ వీడియో అనేది పంపించడం జరిగిందండి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. రేటు విషయం అయితే ఫైనల్ కాదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఒక్కొక్క దాని ఒక్కొక్క రేట్ ఉంటుంది. ఈ లోడ్ వచ్చేసి విజయవాడకైతే లోడ్ అవుతుందని చెప్పారు. పది గేదెలు ఆంధ్రప్రదేశ్. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకుంటే, murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు కావాలనుకుంటే మాత్రం నేరుగా వెళ్ళి కొనుగోలు చేయండి. అక్కడ ఉండడానికైతే ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటాం అని చెప్పారు. మూడు రోజులు కాదు నాలుగు రోజులు ఉండి పాలు చెక్ చేసుకొని జాగ్రత్తగా లోడ్ ఎక్కించుకోండి. లోడ్ వచ్చేసి మనకి ఫైవ్ డేస్ టైం పడుతుందండి మనం రావడానికైతే. వాళ్ళకి అక్కడ స్టాప్స్ ఉంటాయి, నైట్ అంతా జర్నీ ఉంటుంది, మార్నింగ్ అంతా రెస్ట్ ఉంటుందండి. అక్కడ స్టాప్స్ ఉంటాయి వాళ్ళకి. లారీలోనే ఫీడ్ గిట్ల అంతా ఉంటుందండి. గ్రాస్ అయితే అన్నీ కూడా మెడిసిన్స్ మొత్తం ఉంటాయి. డబ్బా వాళ్ళు అందరూ ఉంటారు, అక్కడ కేర్ టేకర్ కూడా ఉంటాడు. అదైతే జాగ్రత్తగా చూసుకోవాలి. లోడింగ్ వచ్చేటప్పుడు అయితే డైలీ డైలీ మనకి కమ్యూనికేషన్ చేస్తుండాలి డ్రైవర్తో పాటు. వీడియో కాల్ కూడా చేసి బఫెలోస్ ఎట్లా ఉన్నాయి, దూడలు ఎట్లా ఉన్నాయి అని చెక్ చేసుకుంటుండాలి. చెక్ చేసుకొని జాగ్రత్తగా అయితే తీసుకోండి. ఆ వీడియో పైన కూడా నెంబర్ పెడుతున్నానండి వీళ్ళది, జ్యోతి dairyfarm వాళ్ళది. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళైతే వాట్సాప్ వీడియో కాల్ చేసి నేరుగా వెళ్ళైతే కొనుగోలు చేయండి. వాళ్ళు కూడా మాట్లాడారండి. ఒకసారి అయితే వాళ్ళు మాట్లాడింది గేదెలు కూడా చూపించారు, అది కూడా ఒకసారి అయితే చూడండి.
दस भैंस अपना लोडिंग होके आंध्र प्रदेश विजयवाड़ा में जा रही है, ज्योति dairyfarm हिसार से, गांव मिगनी खेड़ा। तो ये देख सकते हैं सभी सेकेंड लैक्टेशन की भैंस है। दूध बारह से चौदह लीटर मौके पर तैयार है सभी भैंस का। ये देख सकते हैं वीडियो में। तो आज इनकी लोडिंग होनी है, गाड़ी का भी वीडियो लोडिंग में दिखाया जाएगा। और देख लीजिए सभी भैंस, सभी भैंस का बच्चा है इधर और भैंस कुछ इधर बंधी हुई है, दो भैंस इधर है। सभी भैंस लोडिंग होगी अभी, तो आगे वीडियो में दिखाते हैं कैसे लोडिंग की जाती है। एक ये भी भैंस है जो आज लोडिंग होनी है आंध्र प्रदेश के लिए, विजयवाड़ा के लिए। ये अभी गाभन भैंस जा रही है अपनी गाड़ी में। ये भैंस एक लाख छत्तीस हज़ार की खरीदी हुई है, जो भाई साहब ऑनलाइन खरीदी करके चले गए। एक ये है, एक भूरी भैंस जाएगी लोडिंग होकर के, जो इसमें भी बारह से चौदह लीटर दूध अभी तैयार है। और आगे वीडियो में दिखा रहे हैं कि कौन सी कौन सी भैंस लोडिंग होकर जाएगी। सबका बच्चा है यहाँ। ये लोडिंग हो रही है अभी भैंस, दस भैंस लोडिंग होकर के विजयवाड़ा जाएगी। ये फर्स्ट इलेक्ट्रिशियन की झोटिया है।
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.